ఎమ్మెల్సీ పోటీ చేసినారు ఎం వరంగల్, నల్గొండ, ఖమ్మంలో చూసిర్రు. వందల కోట్లు పంచిన వాళ్ళే మరి అక్కడ ఎక్కువ ఓట్లు సంపాదించింది మీరు చూసిర్రు.
అవును,
మరి తట్టుకోగలుగుతాడు? ఇటు సైడ్ కూడా పెద్ద ఆల్ ఫోర్సే ఉందట,
ఇప్పుడు సమస్య అంతా కూడా డబ్బులు.
కొన్ని వందల కోట్ల రూపాయలు.
నేను ఏమంటున్నా అంటే గ్రాడ్యుయేట్లు అనే వాళ్ళు కూడా డబ్బులకు అమ్ముడు పోవద్దు అనేది నేను చెప్పేటువంటి సందేశం.
ఉమ్.
ఎందుకంటే డబ్బులకు అమ్ముడు పోతే తర్వాత మీ గురించి మాట్లాడేవాడు ఎవరు ఉండరు, మీ సమస్య గురించి ప్రస్తావించే వాళ్ళు ఎవరు ఉండరు.
అది ఉమ్.
ఎందుకంటే వాళ్ళు పోయినా కూడా వాళ్ళకి అవగాహన లేదు దీని మీద.
ఉమ్.
అంటే ఎక్కడ సమస్య మొదలవుతుంది? ఇప్పుడు ఇవాళ రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు.
అవును.
ఆ ముప్పై ఐదు లక్షల నిరుద్యోగుల గురించి ఏ గవర్నమెంట్ పట్టించుకుంటుందా?
ఉమ్.
రైతు బంధు చేస్తామంటున్నారు, రైతుల గురించి మాట్లాడుతున్నారు, మహిళలకు ఫ్రీ బస్ ఇస్తామంటున్నారు.
ఉమ్. ఉమ్.
మరి విద్యార్థులకు ఏ ఏం ఫ్రీ ఇచ్చారు ఇప్పటిదాకా?
ఉమ్.
ఇప్పుడు టె టెక్నికల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు, దానికి ఇచ్చిన పైసలు ఎంత?
ఉమ్.
వంద కోట్లు. అంటే రైతులకేమో ఇరవై వేల కోట్లు ఇస్తావు, విద్యార్థులకేమో వంద కోట్లు ఇస్తావా?
ఉమ్. ఉమ్.
రైతులకంటే